సుబ్బరాయుడు అన్న గారికి, అలాగే వేదిక పైన ఉన్న పెద్దలు, పూజ్యులు, మాజీ మంత్రివర్యులు కేఈ ప్రభాకర్ గారికి, అలాగే మన అందరిలో ఒకడు ఎంపీటీసీగా ఆ టీసీ పక్కన పెట్టేసి ఎంపీ అయిన మన పత్తిపాటి నాగరాజు అన్న గారికి, ఇంకా ఎల్లప్పుడూ మీరు కరెక్ట్ గా చేస్తున్నారా లేదా అని డేగ కళ్ళు పెట్టుకొని చూస్తున్న మా తిక్కారెడ్డి అన్న గారికి, మరి వేదిక పైన ఉన్న సామరెడ్డి గారికి, ధనుంజయ అన్నకి, జ్ఞానేశ్వర్ గౌడ్ మా సోదరుడు జ్ఞానేశ్వర్ గౌడ్ అన్నకి, మా నబీ అంకుల్కి, మా పెద్దలు బతిని వెంకటరామన్ అన్న గారికి, బోయినపల్లి కాంతిరెడ్డి గారికి, బలరాం అన్నకి, రామనాయుడు గారికి, సోదరుడు లోక్నాథ్కి, సుధాకర్కి, అలాగే రెండో ఎరా, మూడో ఎరా, నాలుగో ఎరా పెద్దల లీడర్లందరికీ పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా మా బాబాయ్ ఇందాక అన్నాడు, వేదిక పైన ఉన్న అందరికీ నమస్కారాలు, నా కుటుంబ సభ్యులు ముందరకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు చెప్పుకుంటా మరి ప్రభా సాధిస్తాం. మరి ఇన్ని రోజులు మనం అందరము గత 5 ఏళ్ళుగా ప్రతి ఒక్కరం కూడా నా కాడ నుంచి తీసుకొని ఆడ కొనాక కూర్చునే దాకా ప్రతి ఒక్కరం కూడా నరక యాతనలు చూసినాము. చూసినామా లేదా? ఊర్లో తిరిగితే ఊర్లో తిరగకూడదు అంటారు. మనము ఏదైనా ఒక మంచి పని చేయాలా, ఊర్లో ఒకటి దేవుణ్ణి కార్యక్రమం చేసామంటే మీరు తెలుగుదేశం వాళ్ళు మీరు చేయకూడదు అని చెప్పి ఆ రకంగా మనకి నిబంధనలు పెట్టి ఇబ్బంది పెట్టారు. మీకు అందరికి గుర్తుందో లేదో కానీ ప్రతి ఒక్క ఊరు పరిస్థితి నాకు గుర్తుందని ఈ సభాపూర్వకంగా చెప్తున్నాను. మరి అలాంటి నరకం నుంచి మీ అందరి దయ వలన, మీ అందరి కృషి వలన మనం తెలుగుదేశం పార్టీని మరొకసారి పత్తికొండలో నిలబెట్టుకోగలిగినాము. మరి ఆ నమ్మకంని మీరందరూ గెలిపించినందుకు మీ అందరి పైన హుకుం చెలాయించుకుంటా అవి చేయడానికి కాదు, మీ అందరికి సేవ చేస్తూ మీ అందరి ఇల్లులు మనం అందరం మంచిగా ఉండాలని చెప్పి ఒక ఆశతో మేము సేవాపురంలో మేము పనిచేసుకుంటా పోతున్నాం. మరి మీ అందరు కూడా బాగా ఆలోచించండి. మనకి ఉన్న మన కర్నూలు పార్లమెంట్ లో ఇప్పుడు ఫస్ట్ స్థానంలో పత్తికొండ ఉందని చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను నేను. ఎందుకంటే మన అందరం కూడా పేదలం, రైతులం, కష్టము. మనం పనికి బయటికి పోకపోతే ఇంట్లో మనము రాత్రి భోజనం ఉండదు, అట్లాంటి వాళ్ళం మనం అందరం. మరి వీళ్ళందరికీ కూడా ఏదో ఒక రకంగా మనము ఒక ఆధారం కలిగియాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారా అదే లోకేష్ బాబు గారుగా పోయి మేము కూర్చొని ఉంటే మనకి 400 మెగావాట్ల టాటా సోలార్ ప్లాంట్ మనకి ఒకటి శాంక్షన్ చేశారు. అదే కాకుండా గ్రీన్ కో వాళ్ళతో మనం ఫ్యాన్లు శాంక్షన్ చేయించుకున్నాం. మరి నిమ్మల రామనాయుడు గారు మినిస్టర్ గారు వస్తే హంద్రీనీవా మా కాడ నుంచి పోతుంది, మాకు 18 స్లూసులు ఇయ్యాల్సిందే అని చెప్పి ఆయనని వేధించి ఆ 18 స్లూసులు కూడా ప్రతి ఒక్క ఊరు కాడు కూడా మనం పెట్టుకోవడం జరిగింది. మరి ఇవన్నీ చేసేది ఆ స్లూసులు వదిలితే కంబలపాడులో మా ఇంటి కాడికి నీళ్ళు వచ్చేది కాదు. మనము ఆ ఊర్లో ఆయకట్టు పెంచుకుంటాము, ఎల్లప్పుడూ మన కాడ నీళ్లు స్టోరేజ్ పెట్టుకుంటాము, ప్రతి ఒక్క రైతు కూడా బ్రహ్మాండంగా ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో మనం ముందర తీసుకొని పోయి ఈ పనులు కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. మరి పోయినసారి మీరు చూశారు గత 5 ఏళ్ళు ఏమన్నా చేసినారంటే ఊర్లో సచివాలయాలు కట్టినాము, అక్కడ అది కట్టినాము అంటున్నారు. కానీ ఏదానికి పనికి వస్తుంది? ఆడ కుక్కలు దూరి, ఆడ కుక్కలు గిక్కలు, ఆడ నక్కలు దూరి ఆడ అల్లరి అల్లరి చేస్తున్నాయి తప్ప ఆ సచివాలయానికి ఏ దానికి కూడా పనికి రాకుండా అయిపోయినాయి. మరి మనం వచ్చిన వెంటనే మనము మన పిఆర్ మినిస్టర్ తో మాట్లాడుకొని ప్రతి ఒక్క ఊర్లో ఏదో ఒక డెవలప్మెంట్ జరగాలని చెప్పి డబ్బులు తీసుకొని వచ్చి ప్రతి ఒక్క ఊర్లో ఏదో విధంగా ఒక రోడ్ వేసి మన శిలాఫలకాలు పెట్టేటట్లా మనము చేశాం. మరి ఇదే కాదు, ఇప్పుడు ఒక్క సంవత్సరమే అయ్యింది. చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు ఏవైతే చెప్పారో ప్రతి ఒక్కటి కూడా అమలు పరుచుతారు. ఇది సభాపూర్వకంగా నిర్భయంగా చెప్తున్నాను. ఎందుకంటే మేమందరం కూడా అసెంబ్లీలో సూపర్ 6 మనం చెప్పాము, ప్రజల్లోకి పోవడానికి మాకు ఇబ్బంది ఉంది, మీరు దయచేసి దీనిపైన మీరు పెట్టండి అంటే మాకు చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఒక మాట చెప్పారు, మేము బడ్జెట్ ప్రకారంగా మనము ఇది ఇస్తే మనకి ఫీజిబిలిటీ ఉంటుందా లేదా అని ఆలోచన చేసి ఆ సూపర్ 6 పథకాలు పెట్టాము. కంపల్సరీ ఏదైతే చెప్పామో ప్రతి ఒక్క పథకము మనము పబ్లిక్ లకి వదులుతాము, మీరు నిర్భయంగా ఉండండి మా అందరికి కూడా ఆయన పెద్ద ఆయన చెప్పడం జరిగింది. మరి మీ అందరితో కూడా నాకు వెల్దుర్తి మండలం వాళ్ళతో, ఎస్పెషల్లీ వెల్దుర్తి మండలం వాళ్ళతో ఒక చిన్న మనవి. కష్టపడ్డారు, కేసులు పెట్టించుకున్నారు, ఆడ కొన్ని ఊర్లలో అయితే తలలు వలిగినాయి, రక్తాలు వారినాయి, చాలా రకాలుగా అల్లర్లు జరిగినాయి. మరి మీరందరూ అయినా కానీ గట్టిగా నిలుచుకొని మన వెల్దుర్తి మండలంలో మన తెలుగుదేశం పార్టీ 2500 మెజారిటీ తెచ్చినందుకు మీ అందరికీ మరి చేతులు ఎత్తి నమస్కారాలు చెప్తున్నాను. మరి ఆ రోజు ఉన్న ఐకమత్యం ఈ రోజు ఎక్కడ పోయిందని చెప్పి ఈ రోజు సభాపూర్వకంగా ప్రతి ఒక్కరికి కూడా సవాల్ చేస్తున్నాను. కలిసి ఉంటే కలదు సుఖం, లేకపోతే మరి అందరం కూడా కష్టాలు పడాల్సి వస్తుంది. ఒకరు ఎంపీపీగా ఒకరు జెడ్పీటీసీగా నిలుచుకుంటే వాడు జెడ్పీటీసీ పడగొడతాం, వాడిని ఎంపీపీ వీడిని పడగొడతామని చెప్పి ఆ దురాచరణలు పెట్టుకోకండి. ఒకవేళ అలాంటివి ఏమైనా ఆలోచనలు ఉంటే రాబోయే కాలంలో దబిడి దిబిడియే, ఎవరిని వదిలిపెట్టేది లేదు. ఎంత పెద్ద నాయకుడైనా కానీ పార్టీకి మోసం చేస్తున్నాడంటే ఒప్పుకునేది లేదు. ఇది ఈ సభాపూర్వకంగా మీ అందరికీ కూడా నా తరపు నుంచి ఒక వాగ్దానం మాదిరి ఇస్తున్నాను. మరి ఉత్త ఒక సంవత్సరంలోనే ఏదైతే పనులు ఆగిపోయినాయో ప్రతి ఒక్క పనులు కూడా టేకప్ చేశాము. మరి ఇంకా 4 సంవత్సరాలు ఉన్నాయి. మీ అందరూ కూడా సహకారం ఇస్తే 100% గా మన వెల్దుర్తి మండలమే కాదు, మన పత్తికొండ ఈ పక్కన ఉన్న ఆలూరు కాన్స్టిట్యున్సీ కూడా సస్యశ్యామలం చేసే రూపకల్పన మేము దిద్దుతున్నాం. మరి రాబోయే కాలంలో మరి ఇంకొకసారి చంద్రబాబు నాయుడు గారిని పిలుచుకొని వస్తాం. ఎప్పుడు వచ్చినా కానీ పత్తికొండ, తుగ్గలి, మద్దికెర సైడ్కు ఉన్నారు. ఈసారి వెల్దుర్తి మండలానికి పిలుచుకొని వచ్చి మన పరిస్థితులు చూపెట్టి మనము ఆయన కాడ నుంచి ఇంకా ఏమైనా వరాలు తీసుకుంటామని మీ అందరికీ సభాపూర్వకంగా చెప్తున్నాను. మరి రాబోయే కాలంలో సర్పంచ్ కావాలా నాకు ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క ఊర్లో ఎంపీటీసీ కావాలా, మండలాల్లో జడ్పీటీసీ కావాలా, ఎంపీపీ కావాలా. మీ అందరూ ఆపోజిషన్ లో ఉంటే మనందరం కూడా ఐకమత్యంగా ఆడు పైన వాళ్ళతో పోట్లాడి, అధికారులతో పోట్లాడి పనులు తెచ్చుకునే విధానంగా మనం ఆలోచన పెట్టుకొని ముందరికి పోవాలి. మరి చాలా మటుకు చాలా బ్రహ్మాండంగా చేసుకుంటూ వస్తున్నాము. అది మా తిక్కారెడ్డి అన్న గారి వాక్కులు రావాలా, నేను సొంతంగా చెప్పుకుంటున్నాను. మా అన్నగారి.